Hi friends, good morning. Welcome to my channel Indira Reddy Gummadi. Almost time ఇప్పుడు సిక్స్ అవుతుంది. ఇక్కడ ఎంత ప్రశాంతమైన వాతావరణం ఫామ్ హౌస్ దగ్గర. ఇవన్నీ వేప చెట్లు, పొద్దున్నే గాలి, క్లైమేట్ అంతా చల్లగా ఉంది, బాగా గాలి వస్తుంది. ఇవన్నీ వేప చెట్లు, అన్ని వేప చెట్లు ఉన్నాయి. ఇక్కడ మేము ఈ మధ్యలో six months back palm oil తోట పెట్టాం. సిక్స్ మంత్స్ ఓల్డ్ ఇవి పామ్ ఆయిల్ ట్రీస్. దూరంగా కనిపిస్తుంది అది పౌల్ట్రీ ఫామ్. పౌల్ట్రీ ఫామ్ ఉంది, చిక్స్ వచ్చాయి. అది కూడా పెడతాను నేను. వేప చెట్టు, మంచి స్వచ్ఛమైన గాలి ఉంటుంది ఇక్కడ, ప్రశాంతమైన వాతావరణం. ఎక్కువ ఇక్కడ కానుగ చెట్లు, వేప చెట్లు ఉంటాయి ఫామ్ హౌస్ దగ్గర. బాగా గాలి వస్తుంది. ఇవన్నీ పామ్ ఆయిల్ చెట్లు. ఎంట్రన్స్, మెయిన్ గేట్, ట్రాన్స్ఫర్. ఇక్కడ వచ్చేసి అమ్మవారి గుడి. ఇవి పామ్ ఆయిల్ చెట్టు. ఇక్కడ వరుసగా కానుగ చెట్లు, వేప చెట్లు ఉంటాయి. ఇక్కడ వేప చెట్టు, వేప చెట్టు కింద మైసమ్మ గుడి, అమ్మవారి గుడి ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మా ప్లేసెస్ తాటి చెట్లు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది వచ్చేసి పౌల్ట్రీ ఫామ్. ఈ పౌల్ట్రీ farm టూర్ ఒకసారి చేస్తాను. ఇదంతా ఇది వచ్చేసి షెడ్ లాగా ఉంటుంది. పక్కన ఉన్నది మాకు రెస్ట్ రూమ్. ఇక్కడ వేప చెట్లు ఎక్కువ ఉండడంలో మంచి గాలి, ప్రాణవాయువు బాగా వస్తుంది గాలి.
ఇది మాకు రెస్ట్ రూమ్. ఇది ఇది వచ్చేసి ఇక్కడ గాలి బాగుండడం వల్ల మేము ఇక్కడ ఎక్కువ మంచాలు బయట వేసుకొని బయటనే పడుకుంటాం ఎక్కువ వరకు సమ్మర్లో. అదే అమ్మవారి గుడి. ఇది పనస చెట్టు. ఇది ఇది గోరింటాకు. ఇది నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు కాయట్లే ఫ్రెండ్స్, పెద్దగా అయింది ఇది. అందులో అందరు ఎవరెవరు పట్టుకోవడం వల్ల కాస్తలేదు అనుకుంటున్నాం. చాలా బాగా పెద్ద పెద్ద ఆరెంజెస్ అంత సైజ్ వచ్చేది ఈ నిమ్మ. రసం కూడా బాగుండేది, కానీ ఎందుకో కాయట్లే. ఇది కొబ్బరి చెట్టు తీసేసాం. ఇది సపోటా. ఇది మా వంట రూమ్, ఇందులో వంట చేస్తాం. నాటుకోళ్ళు. ఇది బయట చిన్న టేబుల్ లాంటిది, మామూలుగా కూర్చోవడానికి ఇట్లా వేయించాం. నిన్న వస్తూ వస్తూ ఫ్రూట్స్ తీసుకొచ్చాం. ఈ బ్యాగ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్. కొత్తగూడెం దగ్గర మార్కెట్ ఉంది, ఫ్రూట్ మార్కెట్. అక్కడ అన్ని రకాలుగా దొరుకుతాయి ఫ్రెండ్స్, హోల్సేల్గా మా అన్ని రకాల ఫ్రూట్స్ దొరుకుతాయి, కానీ హోల్సేల్గా ఇస్తారు, చిల్లర ఇవ్వరు. Okay friends, bye. Once again good morning. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Please subscribe my channel. Okay friends, bye.